Hello all, welcome to R M News. ఈరోజు మనం భారతదేశ చరిత్ర మధ్యయుగ చరిత్రకు సంబంధించిన అంశాలు అనేది చూస్తున్నాం. అయితే ఈరోజు మనం భారతదేశ మధ్యయుగ చరిత్ర మొఘల్ సుల్తానత్ గురించి దాదాపు నూట ఎనభై ఒకటి సంవత్సరాలు వీళ్ళు మన దేశాన్ని పాలించడం జరిగింది. పదిహేను వందల ఇరవై ఆరు నుంచి పదిహేడు వందల ఏడు వరకు మొఘల్ అనే సామ్రాజ్యం స్థాపించి వీళ్ళు మన భారతదేశాన్ని పాలించారు. అయితే ఎప్పుడెప్పుడు పాలించారు, ఎంతమంది రాజులు ఉన్నారో ఆ వాళ్ళ వివరాలు అనేది చూద్దాం ఈరోజు. అయితే మొఘల్ అనే బ- పదం మంగోల్ అనే పదం నుండి ఆ, వచ్చిందని మనం చెప్పవచ్చు. వీరు మధ్య ఆసియా ఆ, నుంచి ఏలిన అత్యంత గొప్ప మంగోల్ చక్రవర్తులైన చెంగీస్ ఖాన్ మరి తైమూర్ల వంశానికి చెందిన వారు అనేది చెప్తారు. తర్వాత వీరు తురుస్కి తెగకు చెందిన వారు కూడా చెప్తారు. వీరు భారతదేశం పదహారో ఆ శతాబ్దం నుండి పంతొమ్మిదవ శతాబ్దం వరకు పాలించి పాలించిన తర్వాత పదిహేడు వందల ఏడు నుంచి పద్దెనిమిది వందల యాభై ఏడు ఆ, వరకు పాలించిన చివరి చక్రవర్తులు ఆ, చాలా బలహీనులు కూడా అనేది చెప్తారు. అందుకే వీళ్ళ రాజ్యాంగం అనేది విచ్చన విడిగా అయిందని చెప్తారు. అయితే ఆ ఆ, ఉజ్బెకిస్తాన్లోని సమర్ఖండ్ రాజధానిగా పాలించిన తైమూర్ చక్రవర్తి అయిన మొఘల్ వంశ ఆ, మూల పురుషుడిగా ఆ, పరిగణిస్తారు వీళ్ళని. తర్వాత ఆ, ఇతను వోల్గా నది నుంచి సింధు నది వరకు ఒక మహా సామ్రాజ్యాన్ని కూడా స్థాపించారు అనేది చెప్తారు. అయితే ఆ పద్నాలుగు వందల ఆ, తొంభై నాలుగులో తైమూర్కు ముని మనువుడైన బాబర్ ఫర్గాన్కు రాజ్ రాజు అయ్యాడు. ప్రస్తుత ఉజ్బెకిస్తాన్ దేశంలో ఉన్న ఫర్గాన్ను మొఘల్ చక్రవర్తులు జన్మస్థలంగా చెప్పవచ్చు. పదిహే పదిహేను వందల పద్దెనిమిదిలో బాబర్ ఆ, వాయువ్య భారతదేశానికి బీరా అనే ప్రాంతాన్ని కూడా జయించడం జరిగింది. అయితే మొఘల్ రాజకీయ చరిత్ర పదిహేను వందల ఇరవై ఆరు నుంచి పదిహేడు వందల ఏడు వరకు ఆ ఎంతమంది ఉన్నారు వీళ్ళు అనేది చూద్దాం. బాబర్ పదిహేను వందల ఇరవై ఆరు నుంచి పదిహేను వందల ముప్పై ఆ, ముప్పై ఆరు కంటే నాలుగు సంవత్సరాలు పాలించడం జరిగింది. తన అసలు పేరు ఆ, జహీరుద్దీన్ మహమ్మద్. బాబర్ అంటే పులి అని అర్థం. తుజికి బాబరి, బాబర్ను అనే బిరుదులు కూడా అయినాను ఇతను ఉన్నాయని చెప్పవచ్చు. అతను నాలుగు నేలలు కూడిన ఆ మూడు ఋతులు ఉన్నాయని కూడా ఇతను వివరించడం జరిగింది. అయితే భారత్లో మామిడి పండ్లు, ఆ ఏనుగులు చాలా విశిష్టమని కూడా ఇతను పేర్కొనడం జరిగింది. తర్వాత ఆ భారతీయులు ఆ మూఢనమ్మకాలు ఉన్నాయి అని కూడా ఇతను పేర్కొనడం జరిగింది. తుజికి బాబరిని అబ్దుల్ రహీం అనే రాజ అధికారిని పర్షియన్ భాషలో ఆ, ఆ, అనువదించడం కూడా జరిగింది. తర్వాత కాలంలో హెన్రీ బెవరేజ్ అనే ఉమ్, ఆ, పండితురాలు. దీనిని ఇంగ్లీష్లో కూడా అనువదించడం జరిగింది. అదే పదిహేను వందల ఇరవై ఆరు నుంచి పదిహేను వందల ముప్పై వరకు భారతదేశంలో బాబర్ నాలుగు యుద్ధాలు కూడా చేయడం జరిగింది. అవి మొదటి యుద్ధం మొదటి పానిపట్టు యుద్ధం అనేది చేశారు పదిహేను వందల ఇరవై ఆరులో ఏప్రిల్ ఇరవై ఒకటిన. ఇందులో ఇబ్రాహిం లోడిని అంతం చేసి మొఘల్ సామ్రాజ్యాన్ని కూడా ఇతను స్థాపించడం జరిగింది బాబర్. తర్వాత కణవ యుద్ధం పదిహేను పదిహేను వందల ఇరవై ఏడులో ఇందులో మెహెడ్ పాలకుడైన సిసోడియాను ఆ వంశస్థుడైన రాణా సంగ్రామ్ సింగ్ ను ఓడించడం జరిగిన తర్వాత ఈ యుద్ధంలో బాబర్ జహీద్ జిహాద్ ను కూడా ప్రకటించి విజయాన్ని కూడా సాధించడం జరిగిన తర్వాత చందేరి యుద్ధం పదిహేను వందల ఇరవై ఎనిమిదిలో ఇందులో చందేరి ఆ మధ్యప్రదేశ్ లోని పాలకుడైన మేది మేది మేదిని రాయను ఓడించడం జరిగింది. తర్వాత గోగ్రా యుద్ధం పదిహేను వందల ఇరవై తొమ్మిదిలో ఈ యుద్ధంలో బెంగాల్ సుల్తాన్ నస్రత్ షాను ఓడించి పదిహేను వందల ముప్పైలో కాబూల్ ను కూడా ఆ వెళ్తూ మార్గ మధ్యలో కూడా మరణించడం జరిగింది ఇతను బాబర్. తర్వాత ఆ హుమాయూన్ పదిహేను వందల ఇరవై ముప్పై నుంచి పదిహేను వందల నలభై వరకు, ఆ తర్వాత పదిహేను వందల యాభై ఐదు నుంచి మళ్ళీ పదిహేను వందల యాభై వరకు యాభై ఆరు వరకు ఇతను పాలించడం జరిగింది. ఇతని అసలు పేరు నాసిరుద్దీన్ మహమ్మద్. ఒక సంప్రదాయ ప్రకారం మొఘల్ రాణి కర్ణావతి రాణా సంగ్రామ్ సింగ్ భార్య ఆ సహాని కోరుకొని రాఖీ పం పంపించగా హుమాయూన్ తిరస్కరించాడు అని కూడా చెప్తారు. తర్వాత బెంగాల్ బీహార్ పాలకుడైన పెర్షాషూర్ ఆ పెర్షాషూర్తో మూడు యుద్ధాలు కూడా ఇతను చేయడం జరిగింది. పదిహేను వందల పదిహేను వందల ముప్పై ఎనిమిదిలో చునార్ యుద్ధంలో పెర్షియాను ఓడించి అతని నుంచి కొంత డబ్బుని కూడా తీసుకొని ఆ వదిలిపెట్టడం జరిగింది. తర్వాత పదిహేను వందల ముప్పై తొమ్మిదిలో చౌసా యుద్ధంలో పర్ష పెర్షాషూర్ చేతిలో ఓటమి పాలై యుద్ధ భూమి నుంచి తప్పించుకొనడం కూడా జరిగింది. తర్వాత చివరిగా పదిహేను వందల నలభైలో కనోజ్లో బిల్ గ్రామ్లోని యుద్ధంలో హుమాయూన్ అంతిమ ఓటమిని చవి చూసా చూశాడు అని చెప్తారు. తర్వాత పెర్షాషూర్ మొఘల్ రాజ్యాన్ని ఆక్రమించుకున్నాడు. తర్వాత రాజ్యాన్ని కోల్పోయిన హుమాయూన్ పదిహేను సంవత్సరాల పాటు అంటే పదిహేను వందల నలభై నుంచి పదిహేను వందల యాభై ఐదు వరకు దేశ దిమ్మరిగా స్వరించాడు. తర్వాత పదిహేను వందల నలభై రెండులో ఇతని భార్య హమాది బాను బేగం అమర్కోటలో అక్బర్ను జన్మించింది. సర్హంద్ యుద్ధంలో పేర్షియా వారసుడైన సికిందర్ నూర్ను ఓడించి తన రాజ్యాన్ని స్వాధీనం చేసుకున్నాడు ఆ పదిహేను వందల యాభై ఐదులో మళ్ళీ. తర్వాత పదిహేను సంవత్సరాల తర్వాత మొఘల్ సామ్రాజ్యాన్ని మళ్ళీ పునరుద్ధరించడం జరిగింది హుమాయూన్. తర్వాత పదిహేను వందల యాభై ఆరులో ఢిల్లీలోని ఆ షేర్ మండల్ను అనే తన గ్రంథాల మెట్ల నుంచి జారిపడి తను చనిపోవడం జరిగింది హుమాయూన్. తర్వాత అక్బర్ పదిహేను వందల యాభై ఆరు నుంచి పదహారు వందల ఐదు నలభై తొమ్మిది సంవత్సరాలు అక్బర్ కూడా పాలించడం జరిగింది. అత ఇతని అసలు పేరు జలాలుద్దీన్ మహమ్మద్. అక్బర్ అంటే గొప్ప చక్రవర్తి అనే అర్థం. అక్బర్ కాలంలో ముగ్గురు చరిత్రకారులు కూడా ఉన్నారని చెప్తారు. వీరు రచించిన పర్షియన్ గ్రంథాలు అక్బర్ గురించి చాలా సమాచారాన్ని కూడా ఇచ్చాయి అని కూడా చెప్తారు. వీళ్ళలో మొదటి అబుల్ ఫజల్, ఇతను అత్యంత ప్రముఖుడు. తని రెండు పర్షియన్ గ్రంథాలు కూడా రాయడం జరిగింది. అక్బర్ నామా ఈ గ్రంథం తైమూర్ నుంచి అక్బర్ వరకు మొఘల్ వంశం గురించి కూడా తెలుపుతుంది.
తర్వాత ఐన్ అక్బరీ ఈ గ్రంథం మొఘల్ యొక్క పరిపాలన గురించి తెలుపుతుంది. తర్వాత అబ్దుల్ ఖదీర్ బదోషి ఇతను రచ రచనలు ముంతకబ్ ఉల్ తహైర్ ఇలాంటి కూడా రచనలు ఉన్నాయి. తర్వాత నిజాముద్దీన్ అహ్మద్ ఇతని తబాఖాన్ అనే ఏ అక్బారి అనే గ్రంథం రాశాడు. పదిహేను వందల యాభై ఆరు రెండవ పానిపట్టు యుద్ధంలో ఆ హేమరాజును అంతం చేసి అక్బర్ చక్రవర్తి అయ్యాడు అని కూడా వివరాలు ఉన్నాయి. తర్వాత అక్బరుద్దీన్ అక్బర్ సైనిక విజయాలు పదిహేను వందల అరవై ఒకటి నుంచి పదహారు వందల ఒకటి వరకు అక్బర్ అనేక రాజ్యాలు జయించాడు. పదిహేను వందల ఇరవై ఒకటిలో మాల్వాను జయించాడు. ఇది అతను జయించిన తొలి రాజ్యం కూడా చెప్తారు. తర్వాత పదిహేను వందల అరవై నాలుగులో ఆ ఘరక్ తంగా గోండ్వా రాజ్యాన్ని జయించాడు. ఎంపీలోని చౌరాఘర్ దీనిని రాజు రాజధానిగా ఈ రాజ్యాన్ని పాలకురాలైన రా రాణి దుర్గావతిని కూడా ఓడించడం జరిగింది. తర్వాత పదిహేను వందల డెబ్బై రెండులో గుజరాత్ ను కూడా జయించాడు. ఈ విజయాన్ని గుర్తుగా ఆగ్రా సమీపంలో ఫతేపూర్ అనే సిక్రీ అనే కొత్త రాజధాని నగరాన్ని నిర్మించి అందులో ఆ ఓలంద్ దర్వాజా బులంద్ దర్వాజాను కూడా నిర్మించడం జరిగింది. తర్వాత పదిహేను వందల డెబ్బై నాలుగు డెబ్బై ఆరులో బీహార్ మరియు బెంగాల్ని కూడా ఇతను జయించడం జరిగింది. తర్వాత పదిహేను వందల ఎనభై ఆరులో కాశ్మీర్, కాబూల్, బెలూచిస్తాన్ రాజ్యాలను కూడా జయించడం జరిగింది. పదిహేను వందల తొంభై ఒకటిలో సింధ్ సింధ్ను కూడా ఆక్రమించడం జరిగింది. పదిహేను వందల తొంభై రెండులో ఒరిస్సాను కూడా జయించడం జరిగింది అక్బర్. తర్వాత పదిహేను వందల తొంభై ఐదు పదహారు వందల మధ్య మహమ్మద్ నగర్ పాలకురాలైన చాంద్ జాబితాతో రెండు యుద్ధాలు చేసి బిరార్, బాలాఘట్ రాజధాని నగరంపై మహమ్మద్ నగర్ ని జయించాడు. పదహారు వందల ఒకటిలో ఖందేశ్ ను జయించి దీని రాజధానులైన అసర్ఘర్, బుర్హాన్పూర్ ను స్వాధీనం చేసుకున్నాడు. ఈ రాజ్యాన్ని ధన్దేశ్ అనే నామకరణం కూడా చేయడం జరిగిందని చివరి సైనిక విజయాలు కూడా చెప్పవచ్చు. అక్బర్ మత విధానాలు అంటే ఆధారంగా తన పరిపాలన సాగించాడు. ఆ అనగా అందరికీ శాంతి, సర్వము సౌభ్రభాతృత్వం అని అర్థం. తర్వాత పదిహేను వందల అరవై రెండులో బాలతింతు బాలవత్ బాల వత్తు వతంతు మార్పిడి నిషేధించారు. సారీ బలవంతు మార్పిడి వసతి నిషేధించాడు. పదహా పదిహేను వందల అరవై మూడులో హిందువులపై విధించిన తీర్థయాత్రలను పన్నులను కూడా ఇతను రద్దు చేయడం జరిగింది. తర్వాత పదిహేను వందల అరవై నాలుగులో ముస్లింలపై విధించే పన్నులను కూడా ఇతను రద్దు చేయడం జరిగింది. చర్చిలు, దేవాలయాలు ఆ నిర్మించుకోవడానికి కూడా అనుమతించడం జరిగింది అక్బర్. అంటే ఆ గోవధానం నిషేధించి హిందూ పండుగలో కూడా పాల్గొనడం జరిగింది. తర్వాత పదిహేను వందల ఎనభై రెండులో ఒక నూతన మత ధర్మాన్ని కూడా స్థాపించాడు. దీనిని దీని దీని ఏ విలాహి అని కూడా పేరు పిలిచారు. తర్వాత అబుల్ ఫజల్ ప్రకారం దీని పన్నెండు సూత్రాలు కూడా ఉన్నాయని చెప్తారు. అంటే సూర్యుడికి అగ్నికి భుజించడం, తర్వాత ఆదివారం సెలవు దినంగా ప్రకటించడం, ఆ శాకాహారాన్ని మాత్రమే భుజించడం, తర్వాత పుట్టినరోజు వేడుకలు ఘనంగా నిర్వహించడం, ఆ మైనర్లు వివాహాలు చేసుకోవడం లాంటి ఒక ఇలాహి ఇంకొక ఇలాహితో కలిసినప్పుడు ఇలాహులా అక్బర్ అని పిలుచుకోవడం అలాంటివి ఆ చెప్పడం జరిగిన తర్వాత మహేషాదాన్ అనే బ్రహ్మాడు దీనిని ఏ ఇలాహితో ఆ ఏకైక హిందూ చేతికైనా ఏకైక హిందూ అని కూడా చెప్తారు. తర్వాత జహాంగీర్ పదహారు వందల ఐదు నుంచి పదహారు వందల ఇరవై ఏడు వరకు. ఇతను అసలు పేరు నూరుద్దీన్ మహమ్మద్ సలీం. జహాంగీర్ నగర ప్రపంచ విజేత అని చెప్తారు. అంటే ఇతని కాలంలో ఆ ఖుస్రు తిరుగుబాటు కూడా చేయడం జరిగింది. ఖుస్రును అక్కడ ఆశ్రమించి కల్పించి కల్పించిన సిక్కు ఐదవ గురు అక్బరుద్దీన్ కు మరణశిక్ష విధించడం జరిగింది. అక్బ తర్వాత ఆరవ గురు హర హర గోవింద్ కు గ్వాలియర్ జైల్లో బంధించడం జరిగింది. ప్రజా సంక్షేమం కోసం పన్నెండు ఆ ఫర్మానాలు కూడా జారీ చేశారు. మద్యపానము, ఆ పొగాకు వాడకాన్ని నిషేధించాడు. తర్వాత ప్రతి గురువారము ఆదివారము జంత వదనాన్ని నిషేధించాడు. పేదవారికి జంతువులను వైద్యశాలను ఏర్పాటు చేయడం జరిగింది. తర్వాత అనేక రకాల పనులు కూడా ఇతను రద్దు రద్దు చేయడం జరిగింది. ఆ జహాంగీర్ పాలనా కాలంలో పోర్చుగీసు వారు పొగాకు భారతదేశంలో ప్రవేశపెట్టారని చెప్తారు. ఇంగ్లాండ్ పాలకుడైన జేమ్స్ వన్ ఇతని ఆస్థానంలో ఇద్దరు రాయబారులను కూడా పంపించడం జరిగింది. కెప్టెన్ హైన్స్ హకిన్స్ ఇతను పదహారు వందల ఎనిమిది ఎనిమిది నుంచి పదహారు వందల పదకొండు వరకు జహాంగీర్ ఆస్థానంలో ఉన్నాడు. ఇతని ఆ ఖాన్ అనే బిరుదు కూడా ఇచ్చడం ఇవ్వడం జరిగింది. తర్వాత సర్ థామస్ రో పదహారు వందల పదిహేను నుంచి పదహారు వందల పంతొమ్మిది వరకు ఉన్నాడు. రాయబారులు ఇంగ్లీష్ ఈస్ట్ ఇండియా కంపెనీ వ్యాపారాన్ని అనుమతించి పన్ను రాయితీలు పొందడానికి కూడా వచ్చారని చెప్తారు. తర్వాత షాజహాన్ పదహారు వందల ఇరవై ఏడు నుంచి పద పదహారు వందల యాభై ఎనిమిది అంటే దాదాపు ముప్పై ఒకటి సంవత్సరాలు షాజహాన్ కూడా గొప్ప పండితులుగా పాలించడం జరిగింది. తర్వాత ఆ జహాంగీర్ మరణానంతరం యువరాజు ఖుర్రం షాహిజాన్ ఆ బిరుదుతో తీసుకొని చక్రవర్తులు అయ్యారు. షాజహాన్ అంటే ప్రపంచ చక్రవర్తి అని చెప్తారు. ఇతను చరిత్ర తెలుసుకోవడానికి రెండు గ్రంథాలు ఉన్నాయి. అవి అబ్దుల్ హైమి హమీద్ రాసిన ఆ షాదు షానం, ఆ తర్వాత ఆ ఇనాయి ఖాన్ రాసిన షాజహాన్ నామా. పదహారు వందల ముప్పై మూడులో మహమ్మద్ నగర్ రాజ్యాన్ని జయించి మొఘల్ సామ్రాజ్యాన్ని విలీనం చేశారు. తర్వాత పదహారు వందల ముప్పై ఆరులో బిజాపూర్, గోల్కొండ రాజ్యాన్ని షాజహాన్ కు సామంత రాజ్యాలుగా అయ్యారు. తర్వాత ఇతని చివరి రోజులో నా నలుగురు కుమారుల మధ్య వికారమైన యుద్ధాలు కూడా జరిగాయి. ఒకటి థారాసి థారాసికో షాజహాన్ జ్యేష్ఠ పుత్రుడు అని. తర్వాత భగవద్గీతను పర్షియన్ భాషలో అనువదించడం జరిగింది. మజ్మి ఉల్ బ్రహీన్ అనే గ్రంథం రచించ ఇది హిందూ ముస్లిం సంఘాన్ని తెలియజేస్తుంది. తర్వాత ఔరంగజేబ్ ఔరంగజేబ్ ఇతను ఆ దక్కన్ను గవర్నర్ గా పని పనిచేయడం జరిగింది. తర్వాత మురాద్ గుజరాత్ మరియు మల్వాను గవర్నర్ గా పనిచేయడం జరిగింది. తర్వాత షాజూషా ఇతని చివరి వాడు, ఇతని బెంగాల్ గవర్నర్ గా పనిచేశాడు. పదహారు వందల యాభై ఎనిమిదిలో ఔరంగజేబ్ ధర్మన్ సమోఘర్ దేవరాయ యుద్ధంలో దారాషికోను ఓడించాడు. షాజహాన్ పదహారు వందల యాభై ఎనిమిదిలో పదహారు నుంచి పదహారు వందల అరవై ఆరు వరకు చెరసాలను బందీగా ఉండి మరణించడం జరిగింది. తర్వాత ఔరంగ ఔరంగజేబ్ పదహ పదహారు వందల యాభై ఎనిమిది నుంచి పదిహేడు వందల ఏడు వరకు అంటే తొంభ నలభై తొమ్మిది నలభై తొమ్మిది సంవత్సరాలుగా ఇతను పాలించడం జరిగింది. ఇతను పూర్తి పేరు మహివుద్దీన్ మహమ్మద్ ఔరంగజేబ్. అలంగీర్ అనే అధికార నామంతో పాలించాడు. అలంగీర్ అంటే విశ్వ విజేత అని అర్థం. ఇతను జిందా ఫిర్ జిందా ఫిర్ అని పిలుస్తారు. ఈ గ్రంథం ఆ నుస్కా ఈ దిల్ కుషా ఈ గ్రంథం ఔరంగజేబ్ దక్కన్తో ఎదుర్కొన్న సంక్షోభాన్ని కూడా తెలియజేస్తుంది. పదహారు వందల ఎనభై ఆరులో బీజాపూర్ రాజ్యాన్ని జయించి తన సామ్రాజ్యంలో ఇరవై సభా రాష్ట్రంగా పదహారు వందల ఎనభై ఏడులో గోల్కొండ రాజ్యం జయించి ఇరవై ఒకటో రాజ్యంగా విలీనం కూడా చేయడం జరిగింది. సిక్కులు తొంభైవ గురువు ఆ తేగ్ బహదూర్ను మరణశిక్ష విధించడం జరిగింది తను. తర్వాత ఇతను మత విధానం అంటే ఇస్లాంలో పవిత్రమైన కుల్మాను నాణెములను ముద్రించడానికి నిషేధించాడు. తర్వాత ఇతను టోపీలు కుట్టి తాను రాసిన ఖురాన్ ఆ ప్రతులను అమ్మి జీవితాన్ని గడిపాడని కూడా చెప్తారు. తర్వాత దీపావళి, హోలీ లాంటి పండుగలపై ఆకాంక్షలు విధి విధించడం జరిగింది. తర్వాత అక్బర్ నిషేధించిన జిజియా పన్నును పదహారు వందల డెబ్బై తొమ్మిదిలో తిరిగి హిందువులపై విధించడం జరిగింది ఇతను. తర్వాత కాశీలో విశ్వనాథ ఆలయం, గుజరాత్లోని సోమనాథ్ ఆలయం, మధురలోని కేశవ ఆలయం, అనేక హిందూ ఆలయాలు కూడా ధ్వంసం చేయడం జరిగింది ఔరంగజేబ్ కాలంలో. తర్వాత నూర్ వంశం పదిహేను వందల నలభై నుంచి పదిహేను వందల యాభై ఐదులో షేర్షాసూర్, ఆ షేర్షాసూర్ ఆ పదిహేను వందల నలభై నుంచి నలభై ఐదు అతను అసలు పేరు షరీఫ్, ఐదు సంవత్సరాలు మాత్రమే పాలించాడు. కలింజర్ కోటను ఆ ముఠుస్తుడుగా ఒక ప్రమాదంలో మరణించడం జరిగిన తర్వాత ఇస్లాం షానూర్ పదిహేను వందల నలభై ఐదు నుంచి పదిహేను వందల యాభై ఇతను షేర్షాసూర్ కుమారుడు, తను ఎనిమిది సంవత్సరాలు పాలించడం జరిగిన తర్వాత సికిందర్ షూర్ పదిహేను వందల యాభై మూడు నుంచి పదిహేను వందల యాభై ఐదు ఇతను షేర్షాసూర్ మనవడు, ఇతను ఈ వంశం చివరివాడు. పదిహేను వందల యాభై ఐదులో షేర్షాసూర్ యుద్ధంలో హుమాయూన్ ఇతనికి ఓడించి నూరు వంశాన్ని అంతం చేశాడు. మళ్ళీ మొఘల్ పాలించిన పునరుద్ధరించాడు. షేర్షాసూర్ పరిపాలన సంస్కరణ సామ్రాజ్యాన్ని నలభై ఏడు సర్కారులుగా జిల్లాలుగా విభజించడం జరిగింది. జిల్లాలకు ముఖ్య మున్సిప్ శాఖ రెవెన్యూ శాఖ అధికారిగా, పోలీస్ అధికారి కూడా ఉండేటట్టుగా చూశారు. తర్వాత రెవెన్యూ పాలనలో పట్టా, కబూలియన్ అనే విధానాలు కూడా ప్రవేశపెట్టడం ప్రవేశపెట్టడం జరిగింది. తర్వాత న్యాయసింహ అనే బిరుదు కూడా ఆ ఉంది ఇతనికి. తర్వాత మొఘల్ పరిపాలన వ్యవస్థ వకీల్ వకీల్ నాయబ్, డిప్యూటీ సుల్తాన్, మరి వజీర్, దివాన్, prime minister, finance minister, Mir Bakshi, సేనాపతి అలాంటివి కూడా ఉండేవారు అనేది చెప్తారు.
అయితే మన్సబ్దారీ విధానం అంటే పదిహేడు పదిహేడు వందల డెబ్బై ఏడులో అక్బర్ విధానాన్ని ప్రవేశపెట్టాడు. మంగోల్ నాయకుడైన చింగెల్ ఖాన్ విధానాన్ని మొదటిసారిగా అమలు చేశారు. ఇదే పదిహేడు వందల తొంభై ఏడులో అక్బర్ ప్రతి అధికారిని రెండు మన్సబ్ ఇచ్చే పద్ధతి జత్ జత్ మన్సబ్ అధికారి యొక్క స్థానాన్ని తెలియజేస్తుంది. సవార్ మన్సబ్ అంటే ఒక అధికారి చక్రవర్తి కోసం నిర్వహించే వలస సైన్యాన్ని నిర్వహిస్తుంది అనేది కూడా చెప్తారు. తర్వాత వీరి కాలంలో ఆర్థిక పరిస్థితి ఎలా ఉండేదంటే ఆ ఒక ఆ భాగాన్ని ఇంకొక మొక్కతో అంటు కట్టించే గ్రాఫ్టింగ్ విధానం కూడా నాణ్యమైన పండ్లను ఉత్పత్తి చేసే విధానం కూడా ప్రారంభమైందని చెప్పవచ్చు. తర్వాత భూమి వ్యవసాయం పనిముట్లు కలిగి రైతులను ఆ ఖుద్ కనిష్టం కూడా పిలుస్తారు. భూమిని కలిగి పనిముట్లు తెలిసిన వారి ఆ పాహి కష్ట అని కూడా పిలుస్తారు. తర్వాత భూమి పనిముట్లు లేని వారికి ముజారియా అని కూడా పిలుస్తారు. తర్వాత ఆ వాస్తు శిల్పకళలు ఉన్నాయి కొన్ని చూద్దాం. బాబర్ కాలంలో ఇతను నాలుగు సాధారణ మసీదులను మాత్రమే నిర్మించడం జరిగింది. పానీపత్, ఆగ్రా, ఢిల్లీ, అయోధ్య. హుమాయూన్ కాలంలో మొఘల్ వాస్తు శిల్పకళ ఢిల్లీలో హుమాయూన్ సమాధితో ప్రారంభమై తని హుమా హమీదా బాను బేగం నిర్మించింది. యునెస్కో గుర్తించే ప్రపంచ వారసత్వ కేంద్రంగా కూడా ఉంది. తర్వాత అక్బర్ కాలం ఆగ్రాలోని ఎర్రకోట, లోహార్ కోట, అలహాబాద్ కోట కూడా నిర్మించడం జరిగింది. పదిహేడు వందల డెబ్బై రెండులో ఆగ్రాకు ముప్పై ఆరు కిలోమీటర్ మారంలో ఫతేపూర్ సిక్రీ ఆ కొత్త రాజు ఆ రాజధాని కూడా నిర్మించడం జరిగింది. పదిహేడు వందల డెబ్బై రెండు నుంచి పదిహేడు వందల పదిహేను వందల ఎనభై ఆరు వరకు పద్నాలుగు ఏళ్ళు అక్బర్కు రాజధానిగా ఉండింది. తర్వాత నీటి కొరత వలన ఈ నగరాన్ని ఖాళీ చేసి అలహాబాద్ రాజధానిగా మార్చడం జరిగింది. కొంతకాలం తర్వాత రాజధాని తిరిగి మళ్ళీ ఆగ్రాకు మార్చడం జరిగింది. తర్వాత షాజహాన్ కాలంలో మొఘల్ సుల్తా వాస్తు శిల్పకళ షాజహాన్ కాలంలో అత్యున్నత శిఖరాన్ని కూడా చేరిందని చెప్పవచ్చు. మోతీ మసీదు ఇది పూర్తిగా పాత పాలరాయితో నిర్మించారు. తర్వాత ఆగ్రాలోని యమునా నది ఒడ్డున అద్భుతమైన తాజ్ మహల్ ను కూడా నిర్మించడం జరిగింది షాజహాన్. ఇది తన భార్య ముంతాజ్ మహల్, అసలు పేరు అర్జు మంద్ బాను బేగం యొక్క సమాధి కూడా చెప్తారు. తర్వాత తాజ్ మహల్ యొక్క విశిష్టత ఏంటంటే ఇది పదహారు వందల ముప్పై ఒకటి నుంచి యాభై మూడు మధ్య ఉస్తాద్ ఇసాం ఆధ్వర్యంలో నిర్మించబడింది. అష్టభుజాకారంలో ఉంటుంది, పొడవు వెడల్పు సమానంగా ఉంటుంది. ఆ తర్వాత మక్రానా గనుల నుండి తెచ్చిన పాలరాయి దీన్ని నిర్మాణానికి ఉపయోగించారు. తర్వాత రెండు గుమ్మాటాలు, నాలుగు వైపులో అందమైన మినార్లు కూడా నిర్మించడం జరిగింది. ఢిల్లీలో పదహారు వందల ముప్పై తొమ్మిది పదహారు వందల నలభై ఎనిమిది మధ్య కాలంలో ఉస్తాద్ హమీద్ ఆధ్వర్యంలో షాజహాన్ ఎర్రకోటను కూడా నిర్మించడం జరిగింది.
తర్వాత ఔరంగజేబ్ కాలంలో ఇస్లాం ప్రకారం రాజా ప్రజాధనాన్ని విలాసాలు కొరకు దుర్వినియోగం చేయకూడదు చేయకూడదు. ఈ సూత్రాన్ని ఔరంగజేబు ఖచ్చితంగా అమలు చేయడంతో పాటు మొఘల్ వాస్తు శిల్పకళలు అంతమయ్యాయని చెప్పవచ్చు. మహారాష్ట్ర ఔరంగజేబ్ జిల్లాలుగా ఖుల్దాబాద్ పట్టణంలో ఔరంగజేబు అత్యంత సామాన్యుడిగా సమాధిగా చేయబడ్డారు. కేవలం పద్నాలుగు లక్షలతో ఇతని సహన సంస్కరణ కూడా పూర్తి అయిన పూర్తి చేశారనేది చెప్తారు. ఇది మనం ఈరోజు భారతదేశ మధ్యయుగ చరిత్రకు సంబంధించిన సుల్తానత్ ఔరంగజేబ్, షాజహాన్ మరి అక్బర్, వాస్తు శిల్పకళలు సంబంధించిన ఆర్థిక వ్యవస్థ సంబంధించిన అంశాలు అనేది ఈరోజు మనం చూసినాం. సో మీరు కూడా భారతదేశ ఆ యొక్క చరిత్ర అనేది తెలుసుకోండి మరియు మన ముందు తరాలకు కూడా తెలియజేయండి అనేది నేను చెప్తున్నాను. సో దయచేసి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అన్నారు అందరు కూడా మన భారతదేశ చరిత్ర అనేది తెలుసుకోవాలి. Thanks thanks for watching R M News. Please subscribe, like, comment and share.